అంటే ఆంధ్రాలో అంటే మోస్ట్లీ విజయవాడ కానీ మంగళగిరి కానీ.
Sir 12th release, 11th అయినా పెయిడ్ ప్రీమియర్స్ ఏమైనా ఉంటున్నాయా, ప్లాన్ చేస్తున్నారు?
సంక్రాంతి సినిమాలకి పెయిడ్ ప్రీమియర్స్ అవసరం. చెప్పాను కదా లాస్ట్ టైం మనమే చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. 4 o'clock నుంచే.
టికెట్ ప్రైస్ హైక్ కూడా ఇవ్వనన్నారండి. టికెట్ ప్రైస్ కూడా హైక్ ఇవ్వనన్నారు తెలంగాణ గవర్నమెంట్.
ఎఫ్డీసీ చైర్మన్ గారు అమెరికాలో ఉన్నారు. ఆయన దిగిన తర్వాత ముందు ఆయన సినిమా ఉంది, ఆయన ఏం తేలుస్తారో తర్వాత సినిమా.
అలా
అంటే సీఎంఏ క్లియర్ గా చెప్పేశారు కదా టికెట్ ప్రైస్ హైక్ లేదని.
సరే
అదే సార్, ఇప్పుడు మీకు చెప్పిందే నేను వింటాను కదా, నేను కొత్తగా నాకేం చెప్పరు కదా సపరేట్గా. సీఎం గారు చెప్పేశారు ఓకే. ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ గారి సినిమా నాకంటే ముందుంది, ఆయన ఏం తేలుస్తారో మాది అదే కదా
అసలు మీరు కలిసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా ఇండస్ట్రీ వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారు?
మ్యామ్. అదే అంటున్నాను కదా మ్యామ్, దిల్ రాజు గారు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒకసారి అందరం కలిసి డిసైడ్ చేసి then ఎలా will take it forward అనేది చూడాలి. ఇంకా
వంశీ గారు, అంటే మీ కాంబినేషన్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కాంబినేషన్ బాలకృష్ణ గారితో.
అంటే నా కాంబినేషన్ కాదు, నేను ఆయనతో పని చేయాలన్నది ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నా.
అంటే మీ కాంబినేషన్ మీరు వెయిట్ చేస్తున్న
అంటే నాతో కాంబినేషన్ ఏంటి, నేను హీరోయిన్ ఏంటి, కానీ
సార్ సితారాతో కాంబినేషన్ అండి సార్
నేను ఎప్పటి నుంచో ఆయనతో పని, ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు బాలకృష్ణ గారితో పనిచేయాలని అందరికీ ఉంటుంది కదా, ఆ చిన్న చాలా ఎక్కువ ఉండింది.
మీకు చాలా ఎక్కువ ఉంది.
సో నేను అదైతే నేను ప్రౌడ్గా చాలా చెప్పుకోగలిగింది ఏంటంటే, ఇప్పుడు నేను సినిమాలు చూడటం మొదలుపెట్టిన లాస్ట్ 25-30 ఇయర్స్ నుంచి కూడా బాలకృష్ణ గారిని నేను చూపించినట్టుగా ఎవరు చూపించలేదు. అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను నేను. నా సినిమాలో ఇవాళ ఉన్న విజువల్స్, ఇప్పుడు మా సినిమాలో ఉన్న విజువల్స్ లాస్ట్ 20-25 ఇయర్స్లో ఎప్పుడు బాలకృష్ణ గారి సినిమాలో విజువల్స్ అలా లేవు.
సార్, రీసెంట్ డెవలప్మెంట్స్ ఏమైనా సినిమా పరిశ్రమ మీద ప్లస్ కానీ మైనస్ కానీ ఉండే అవకాశం ఉందా?
రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే దేని గురించి
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి అరెస్టు, బయటకు రావడం మీ పరిశ్రమలో
సార్? ఒక్క డాకు మహారాజ్ గురించే మాట్లాడుకుందాం ప్లీజ్.
నేను అందుకే పేరు చెప్పలేదు కదండి. రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే మీ సినిమా మీద ఏమైనా అది ప్రభావం ఉండి ఉంటే
ఆహా, నాకు రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే ఏంట అసలు వద్దా సార్, అసలు ఆ ఎలిమెంట్లే వద్దు.
అది కోర్టు పరిధిలో ఉంది.
ఒక మాటలో చెప్తాను.
ఇందాకే చెప్పే కదండి మీరు,
ఒక్క మాట 10 మాటలు చెప్పారు.
మీరు 20 మాటలు అడిగారు.
అంటే ఆయన ఏం ఉంచకండి, అదే మీరు అడిగిన వాటికే సమాధానం చెప్పాను. కానీ ఇప్పుడు ఆయన కెరీర్లో ఒక లెజెండ్, ఒక అఖండ గురించి ఎలా చెప్పుకుంటున్నారో అంతకు మించి దీని గురించి చెప్పుకుంటారు. ఆయనకి ఒక లైబ్రరీ సినిమా ఇస్తున్నాం డెఫినెట్గా
నాగవంశీ గారు, ఇప్పుడు ఫ్యాన్ షోలు కానీ ఫస్ట్ డే షోస్ కానీ ఫ్యాన్స్ చాలా వీరంగా అయిపోతుంది. స్క్రీన్లు తగలబెట్టడం, తర్వాత చైర్లు కుర్చీలు అన్నీ ఇరగొట్టడం, అనుకోని సంఘటనలు జరగడం. అంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో హీరోలకి ప్రొడ్యూసర్లకి కొంచెం బాధ్యత పెరిగింది. అంటే ఈ సినిమా ఇట్లాంటి సంఘటనల తర్వాత మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
సార్. ఆ నిమిషాన్ని అక్కడ ఎమోషనల్ ఏదైనా జరిగితే దాన్ని ఎవరు మేము ఆపలేం కాబట్టి దానికి ఆమె కేర్ తీసుకుంటామంటే మ్యాక్సిమం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటానికి ట్రై చేస్తాం తప్పితే అక్కడ ఇది ప్రతిదాన్ని ఇంకా మేము దీన్ని ఆపగలుగుతాం, దీన్ని లేకపోతే దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోగలుగుతామంటే ఏ నిమిషాన్ని ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఇన్ని వైడ్ రిలీజ్ ఆఫ్ ఇన్ని థియేటర్స్లో 1000 పైన థియేటర్స్లో రిలీజ్ అవుతున్నప్పుడు ఏ థియేటర్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది నేను నిజంగా మేము ఫాలో అప్ చేయగలుగుతాం అనేది చెప్పినా కూడా I mean ఎవరు నమ్మే విషయం కాదు కదండి. సో ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని కేర్ తీసుకోవడం చేయగలుగుతాం తప్పితే ఎంత మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయొచ్చు, అవాయిడ్ చేస్తాం. కానీ ఎక్కడైనా చిన్న అక్కడక్కడ యాక్సిడెంట్ జరిగితే మన చేతుల్లో ఉండవు కదండి.
ఇప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ తర్వాత అందరినీ రెస్పాన్సిబుల్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. దానికి మీరు ఎలా చూస్తారు? హ్యూమన్ గ్రౌండ్స్ కానీ
సార్ ఇప్పుడు మొన్న జరిగింది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. సో అట్లాంటి ఇంకా జరగకుండా చూసుకుంటామే మా ప్రయత్నం కూడా అండి. దాన్ని ఇప్పుడు ఎవరు దాన్ని సపోర్ట్ చేయరు కదండి అలాంటి జరగాలని. అనుకోకుండా జరిగింది, ఇంకా అలాంటి జరగకుండా మేము చాలా జాగ్రత్త పడతాం. గవర్నమెంట్తో పాటు మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం.
ఇంకా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడడం సెలబ్రిటీస్ అనేది ఇప్పుడు చాలా ఛాలెంజింగ్గా ఉంది. దాన్ని కొనసాగిస్తారా, దానికి ఏమైనా అడ్డుకట్టేస్తారా?
అది హీరోలు డిసైడ్ చేసుకుంటారు కదండి, మేము కాదు కదా.
సార్, ఆ వేళ ఇన్సిడెంట్ అయ్యాక అందరూ కలిసారు అన్న దాని మీద కూడా రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారు.
మెల్లగా తీసుకెళ్తున్నాడు. ఆ టాపిక్ వద్దులే ఫస్ట్. I mean Daaku Maharaj గురించే మాట్లాడుకుందాం ఇంకెంతసేపు.
కాదు కాదు బాబీ, ఇది డాకు అని పెట్టడం చిరంజీవి సెంటిమెంట్ కాదు, చిరంజీవి అభిమాని.
ఫ్యాన్స్ అందరికీ ఒకసారి మళ్ళీ చిన్న I mean చెప్దామని. సెకండ్ హైదరాబాద్లో తెలంగాణలో ఫస్ట్ ఈవెంట్, ఫోర్త్న డాలస్లో ఫస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్, దాంట్లో ఒక మాస్ సాంగ్ లాంచ్ ఉంటుంది. ఎయిత్న ఆంధ్రాలో విజయవాడ దగ్గర major pre release event plan చేస్తున్నాం బిఫోర్ రిలీజ్. ఇందాక ఆవిడ చెప్పినట్టు ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోవట్లేదు, కానీ తెలంగాణలో ఎలా ఈవెంట్స్ చేస్తున్నామో ఆంధ్రాలో అలానే ఈవెంట్స్ చేస్తాము, తెలంగాణలో ఎలా షూటింగ్స్ చేస్తున్నామో ఆంధ్రాలో అలానే షూటింగ్స్ చేస్తున్నాము. రెండు స్టేట్స్ డెవలప్మెంట్కి మేము చేయాల్సింది మా హెల్ప్ సపోర్ట్ మేము చేస్తూనే ఉంటాం, అంతే తప్పితే షిఫ్ట్ అవడం గురించి నేను అన్నది దయచేసి దాని పెడార్థాలు తీయకండి అని చెప్తామని మళ్ళీ వచ్చాను. Thank you.